రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే చెప్తారో దాన్ని ఖచ్చితంగా ఈ జిల్లాలో మీ అందరి కృషితోటి అన్ని ప్రోగ్రాంలు మనం విజయవంతం చేయడం జరిగింది. ఈరోజు రాబోయే రోజులలో గతంలో గతంలో జరిగినాయి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితులు, ఆ ప్రోగ్రాం కమిటీలు వేసుకోవడం జరిగింది. మన సంఘంలో మన బాధ్యతగా మనం చేస్తున్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో జాతీయ మాలమహానాడు అనేది ఒక తెలంగాణ మాలమహానాడుగా ఏర్పడి అప్పటి నుంచి జాతీయ స్థాయికి ఎదిగి జాతీయ మాలమహానాడుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కోసం కానీ మన జా మన మాలమహానాడు నుంచే చేసిన కృషి ఎక్కువ ఉన్నది. అది రాష్ట్రంలో, ఇది నేషనల్ వైజ్ కూడా ఒక జాతీయ మాలమహానాడు అద్దంకి దయాకర్ నాయకత్వంలో రాష్ట్రంలో అధిక సంఖ్యలో పనిచేస్తున్నారనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇప్పుడున్న ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది. నేషనల్గా కూడా జాతీయ కమిటీ కూడా ఢిల్లీలో కూడా మా రిపోర్ట్ మొత్తం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నది. కాకపోతే ఏంటంటే పేపర్ బాయ్లు, పేపర్ సంఘాలు కొన్ని కొన్ని ఉన్నాయి. వాళ్ళు పేర్లుగా పేరు కోసం ఒక నలుగురిని పెట్టుకోవడం, ఓ ఇద్దరు పేరు రాసుకోవడం, ఆ పేపర్ల మీద ప్రకటన చేసుకోవడం, ఆ సంఘం పేరు పెట్టి నేనే ప్రోగ్రాం చేస్తానడం, అవన్నీ మనం చూస్తున్నాం. కానీ వాళ్ళు పేరుకి ఎక్కడనైనా మీరు చూడండి, పకడ్బందీగా మన ప్రోగ్రామ్స్ నడుస్తాయి. జాతీయ మాలమహానాడు ఏ ప్రోగ్రాం చేసినా సామాజిక ఉద్యమాల కోసం మాలలుగా మన మనల్ని మనం రక్షించుకోవడానికి, మన జాతిని రక్షించుకోవడానికి, మన జాతి మనుగడ కోసం పనిచేసుకుంటూ సామాజిక ఉద్యమాల కోసం కూడా ఓ జాతీయ మాలమహానాడు అద్దంకి దయాకర్ నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ నేతృత్వంలో మనం ప్రతి ప్రోగ్రాంను విజయవంతం చేస్తున్నాం అనేది మీరందరూ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏదో రెండు మూడు సంఘాలు రావచ్చు, ఒకరిద్దరు రావచ్చు. ఇవాళ ఏది వర్గీకరణ అవుతుంది కాబట్టి దానికోసం వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పెట్టినాం, లేకపోతే ఇంకో మాలమహానాడు పెట్టినాం, అది చేసినామంటే ఎవ్వరు ఈ జిల్లాల మీ అందరికీ తెలుసు, ఎవరికైనా తెలుసు ఏ మాలమహానాడు ఈ జిల్లాలో ఎక్కువ సంఖ్యలో పనిచేసింది అనేది. ఇప్పటి వరకు పదహారు సంవత్సరాల నుంచి పనిచేసింది ఎవరంటే జాతీయ మాలమహానాడే, మన నాయకులే పనిచేసిండ్రు. ఈ జిల్లా జిల్లాల మాలమహానాడు నిలబడ్డది, మాల జాతి కోసం పనిచేసేది ఎవరే అంటే అద్దంకి దయాకర్ నాయకత్వమే, మనమే జాతీయ మాలమహానాడు అనేది. దాని అందులో ఉన్న ప్రతి ఒక్కరు మీరందరూ మీరందరూ కృషితోటే మన ఈ జిల్లాల ఏ ప్రోగ్రాం సాధించినా మాలమహానాడు గౌరవంగా నిలబడ్డది అంటే మీ అందరి కృషే. కాబట్టి అందరూ కూడా మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజులల్లో ఏమైనా కష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ స్థానిక సంస్థలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈరోజు ఒకవేళ జనాభా ప్రాతిపదికన వాళ్ళు తీసినా తీయకపోయినా కానీ వర్గీకరణ అంశం ఇప్పటికే మనకు దాదాపుగా మనకు తెలిసిన విషయం ఏంటంటే సుప్రీంకోర్టు కూడా చేతులు ఎత్తేసే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే రాష్ట్రాల వారిగా మీరు చేసుకోమన్నాం కానీ మేమైతే చేసేది లేదు, మేము సుప్రీంకోర్టు నుంచి తీర్పు ఇయ్యము అనేది వాళ్ళు చేతులు ఎత్తేసిండ్రు. వర్గీకరణ అంశాన్ని పక్కన పెట్టండి. ఈ రోజు నుంచి మనం ఏం చేయాలంటే జాతి మన జాతి మనుగడ కోసం.